మీరు మ్యారేజ్ చేసుకున్నారా?
లేదండి.
ఎందుకు? మీరు చూడడానికి బాగున్నారు, అసలు మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడతారు. నార్మల్గా నార్మల్ అమ్మాయిలు ఎక్కడ ఉన్నారు. ఒక ట్రాన్స్జెండర్ అఘోరిగా మారి చాలా ఎగతాళి చేసేది, దీని గురించి మీరేం మాట్లాడతారు? మీ కమ్యూనిటీ మనిషినే ఇంకొకరు కిరాయి హంతకులతో చంపించేంత ద్వేషం మీలో ఏముంటుంది? ఎంత పెద్ద మనిషి దగ్గరనైనా ఒకసారి డబ్బులు ఉండకపోవచ్చు, ఒక 10 రూపాయలు ఇయ్యనంత మాత్రాన వాళ్ళని అంత 10 మందిలో ఇన్సల్ట్ చేయాల్సిన రైట్ ఎవరు ఇచ్చారు మీకు? ఒక ట్రాన్స్జెండర్ అఘోరిగా మారి ఆ అఘోరి తెలంగాణ రాష్ట్రకు వచ్చినప్పుడు ఆమె భారతదేశం మొత్తం తిరిగిన ఎక్కడ అవమాన పాలు వాళ్ళు, కానీ తెలంగాణకు వచ్చేసరికి ఆమె చాలా ట్రోల్ అయింది. అసలు ఆమెను అవమానపరిచారు, ఆమెకు పీరియడ్స్ వస్తాయా, నీకు ఇది ఏంది, నువ్వు బూడిద, అట్లా ఆమెను చాలా ఎగతాళి చేసేది. దీని గురించి మీరేం మాట్లాడతారు?
ఎగతాళి చేసింది ఎవరు? ఫస్ట్ సోషల్ మీడియానే కదా.
సోషల్ అవును.
అక్కడే ఆమె చాలా అవమానపడ్డది. ట్రాన్స్జెండర్స్ ఎవరు ఆమెను అవమానించలేదు, తను బయట వాళ్ళు ఎవరు ఇక్కడ అవమానించలేదు ఇక్కడ. సో తను ట్రాన్స్జెండర్ అని చెప్పి ఎక్కడ చెప్పుకోలేదు. తను నేను నాకు ఇలా అవ్వాలనిపిస్తే ఇలా అయ్యాను అని చెప్పి తను ఎక్కడైనా ఎక్స్ప్లెయిన్ చేసింది మనకు. తను నేను ట్రాన్స్ అని ఎక్కడ చెప్పు, నేను ఒక అఘోరి మాతని అని చెప్పి నాగసాధుని అని చెప్తుంది తప్ప నేను ట్రాన్స్ అని ఎక్కడ చెప్పలేదు. సో తన జెండర్ అదే అని మాకు తెలుసుకుంది, మేము రెస్పెక్ట్ ఇవ్వాలి తనకి. ఇక్కడ ఎట్లా జరిగిందంటే అఘోరి అనే వ్యక్తులు బట్టలు లేకుండా తిరగడం అనేది అది అక్కడ వరకే నడుస్తుందేమో మనకు తెలియదు. అంటే ఆ నాగసాధులు ఉన్న చోట ఆ చోట, కానీ ఇక్కడ జనసంద్రాలలో ఇక్కడ ఈ రాష్ట్రంలో మన తెలంగాణ సైడ్ కానీ ఆంధ్ర సైడ్ కానీ మనం బట్టలు లేకుండా ఎవరు కూడా తిరగలేదు ఇక్కడ. సో అది కొంచెం తనకు మైనస్ అనిపించింది అని నాకు అనిపించింది. సో చాలా మంది ఇంటర్వ్యూస్లో కూడా తనని ఏమడిగారంటే, మీకు డేట్ వస్తుందా, లేకపోతే మీకు పీరియడ్స్ వస్తాయా, మీకు పిల్లలు పుడతారా, మీకు ఫీలింగ్స్ వస్తాయా, మీరు ఏం తింటారు అన్నప్పుడు పాపం తనకి అంత మీడియా ముందు మాట్లాడే అంత అవగాహన తనకు లేదు అసలు. తను నిజంగా నాకు చూస్తే నాకు అనిపించింది, వాళ్ళు అడిగే ప్రశ్నలు తన సమాధానం ఏం చెప్పాలో తనకు అర్థం కాలే అక్కడ. అలాంటి ప్రశ్నలు వేసేటప్పుడు అడిగే వాళ్ళు మూర్ఖులేమో అని నాకు అనిపించింది. నేనైతే ఒకటే అంటున్నాను, తను ఇక్కడ అవమానపడగానే ముఖ్య కారణం ఒకటి, తనని బాగా ట్రోల్ చేయడం ఒకటి, తర్వాత తనకు అంటే ఒక గైడ్ అని సరిగ్గా లేకుండా, అంటే తను సనాతన ధర్మం కోసం పోరాటం చేయడం ముందుకు వచ్చిండు. సో తనకి సరిగ్గా ఎవరు సపోర్ట్ చేయలేని చెప్పేసి నాకు అనిపించింది. తన ట్రోల్స్కి చాలా బాగా గురి అయిపోవడం, తను మళ్ళీ తను బట్టలు లేకుండా తిరగడం అనేది ఒక తన మైనస్ పాయింట్ అయిపోయింది. మా ట్రాన్స్ మహిళ మేము ఎప్పుడు తనకు సపోర్ట్గానే ఉండేవాళ్ళం, ఎందుకంటే సో తను ఒక అఘోరి మాతగా ఉండడం అనేది తన లైఫ్ అది. కానీ అఘోరి కల్చర్ ఏ విధంగా ఉంటుంది, అఘోరి సంప్రదాయాలు మాకు తెలియదు. అవన్నీ మేము ఎలా అర్థం చేసుకున్నాం తనని. సో మేము ఒక ట్రాన్స్గా తను రెస్పెక్ట్ ఇచ్చాము, చెప్పాం కూడా. మేము కూడా ఇక్కడ వరంగల్ కూడా వచ్చాడు తను. వరంగల్ తన దగ్గర నా కాంటాక్ట్ నెంబర్ ఉంది అని అడిగాను కూడా. సో ఎందుకు ఇలా అన్నప్పుడు, సో నాది ఇలాగే ఉంటుంది మాత్రం ఇలాగే ఉంటాను అని చెప్పేసి అని తను చెప్పాడు. సో తను ఇప్పుడు తన ప్లేస్కి తను వెళ్ళిపోయాడు మళ్ళీ, ఇప్పుడైతే ఏం లేదు తనది.
సో నేను ఒకటే మాట చెప్తున్నాను అందరికీ కూడా, ఏదైనా సరే ఆ వృత్తిని రెస్పెక్ట్ చేయాలి మనం. దాంట్లో కొన్ని తప్పులు కానీ కూడా సర్దిద్దడానికి ట్రై చేయాలి తప్ప దాన్ని పట్టుకొని ఎక్కువ చేయడం అనేది చాలా బాధాకరంగా అనిపించింది. తను చాలా బాధపడ్డాడు. కొంతమంది సపోర్ట్ చేశారు, కొంతమంది అవమానించారు, కొంతమంది తను హేళన చేశారు, కొంతమంది రకరకాలుగా చేశారు. అఘోరి కూడా కొన్ని విషయాలలో కొంచెం టూ మచ్ చేశాడేమో నాకు అనిపించింది. అంటే లైక్ ఏంటంటే బట్టలు లేకుండా అనేది కొన్ని కరెక్ట్ కాదనిపించింది. అఘోరి బట్టలు లేకుండా తిరుగుతారు అనే విషయం మనకు తెలియదు, అది అక్కడి వరకే నడుస్తుంది, అది ఇక్కడ నడవదు కదా. అది కొంచెం తెలుసుకుంటే బాగుండేది. ఇంకొకటి, తను నా సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నా అని అన్నప్పుడు ఆ సనాతన ధర్మం అనేది ధర్మయుద్ధంగా పోరాటం చేయాలి మనం. బట్టలు లేకుండా వచ్చి పోరాటం చేస్తే ఏ ఆడదచ్చి మన పక్కన కూర్చుంటే, ఏ అబ్బాయి వచ్చి మన పక్కన కూర్చుంటాడు. ఓ ధర్మం కోసం పోరాటం చేస్తున్నప్పుడు మనకంటూ ఒక కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. ఇప్పుడు తల్లి గర్భం నుంచి బయటకు వచ్చి మనం అలాగే వస్తాం, కానీ పుట్టగానే మన మీద ఒక బట్ట కప్పుతారు. ఎందుకు? మనం ఆ రెస్పెక్ట్ ఇవ్వాలి వాళ్ళకని. సో అది కొంచెం దాన్ని కాపాడుకుంటే బాగుండేదేమో నాకు అనిపించింది. ఇంకొకటి, కొంతమంది చాలా మంది తను కోట్ల కోట్లు సంపాదించాడు అది ఇది అని చెప్పేసి అన్నారు. అది నేను తీసుకోలేకపోయినా. వాళ్ళ ఫ్యామిలీని చూసాం మనము, చాలా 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 పూర్ ఫ్యామిలీ వాళ్ళంతా.
అవును,
తను అన్ని కోట్లు సంపాదిస్తే వాళ్ళ ఫ్యామిలీ హై రేంజ్లో ఉండేది. ఇంకొకటి, తను సోషల్ మీడియా హైలైట్ అవ్వడం కోసం బయటకు వచ్చాడు అని చెప్పేస్తాను. హైలైట్ అవ్వాలంటే తను అమ్మాయిగా రెడీ వచ్చి నేను అఘోరగా అని చెప్పి జుట్టు ఏదో ఒకటి చేయొచ్చు. మన ఒళ్ళంతా విభూతి పుట్టుకొని తనంతా చేసి ఏదో అందరికి బాగోగులు చేసి లక్ష లక్షలు ఇక్కడ సంపాదించలే. సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నా అన్నాడు తప్ప వేరేం చేయలేదు. ఆయన చేసే పోరాటం వెనుక ఒకటి తను చేసిన మిస్టేక్ అంటే బట్టలు లేకుండా రావడం అనేది కొంచెం నాకు ఎందుకో తీసుకోలేకపోయాను.
సరైన గైడెన్స్ కూడా లేదు, ఏం మాట్లాడాలను.
సరైన గైడెన్స్ లేదు, ఏం ఎందుకంటే అఘోరిలో అక్కడ వాళ్ళు ఎలా ఉండేవాళ్ళో మనకు తెలియదు కదా అక్కడ. ఇంకొకటి, అఘోరి తత్వాన్ని నేను ఎప్పుడు కూడా తప్పు పట్టట్లేదు, ఎందుకంటే తను మన ఆ అఘోరి తత్వాన్ని మనం సపోర్ట్ చేయాలి, తను ఉండే విధానానికి మనం సపోర్ట్ చేయాలి. కానీ తన బట్టలు లేకుండా తిరగడం అనేది ఒక్కటిని తీసుకోలేకపోయాను అంతే తప్ప అంతే తనకు బాగానే ఉన్నాడు. సో తను మళ్ళీ ఒకవేళ తిరిగి ఇక్కడికి వచ్చినా కూడా సనాతన ధర్మం కోసం పోరాటం చేయడం ముందుకు వచ్చినప్పుడు తను కొన్ని కట్టుబాట్లు కొన్ని విధి విధానాలు పాటించి ముందుకు వస్తే ఇంకా బాగుంటుందని చెప్పి నా ఆలోచన.
ఆంధ్రాలో రాయలసీమ హాసిని అనే ఒక ట్రాన్స్జెండర్ను కిరాతకంగా హత్య చేయడం జరిగింది. అసలు మీలో చంపుకునే అంత ఆధిపత్య పోరు ఏముంటుంది? అందులో ఒక మీ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి చెందిన మనిషే మిమ్మల్ని చంపాల్సిన అవసరం ఏమున్నది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చాలా బాధాకరమైన విషయం ఇది. మా ట్రాన్స్జెండర్స్లలో ఆధిపత్య పోరు అనేది ఉంటుంది. అంటే అది ఎక్కడ వస్తుంది అంటే ఇప్పుడు తెలంగాణ డివైడ్ అయిపోయింది, ఇప్పుడు ఆంధ్ర డివైడ్ అయిపోయింది, రాయలసీమ డివైడ్ అయిపోయింది. సో ఇక్కడ స్టేట్స్ వైజ్గా ట్రాన్స్జెండర్స్ ఉంటాము. సో అందులో కొన్ని జిల్లాలు అనేది మాకు వరకు కొన్ని పరిమితమై ఉంటాయి. కొన్ని రోజుల నుంచి అక్కడ నివసించే వాళ్ళము, ఈ ఊరు మాదే, మేము ఇక్కడే బతకాలి అనుకున్న చాలా మంది ట్రాన్స్జెండర్స్ ఉంటారు. సో అదే విధంగా హాసిని గారు కూడా అదే విధంగా తన రాయలసీమని తను కాపాడుకోవడం కోసము ఈ వేరే ఊరు వాళ్ళు వచ్చి అక్కడ చలామణి చేయడం వలన వాళ్ళకు వచ్చే ఒక ప్రాబ్లం ఏంటంటే, ఈ రోజు కూడా ఇక్కడ మన లైఫ్ లీడ్ చేస్తున్నాం కదా, వేరే ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటే మన లైఫ్ కూడా అదవుతుంది కదా అని చెప్పేసి అనేసి ఆధిపత్య పోరు తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించండి, మీరు మీ ఊరు వచ్చి ఒక ప్రాపర్ ఊర్లో వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి మీ సంపాదించే సంపాదనలో కొంచెం లాక్కుంటే ఎలా ఉంటుంది? మీకు ఎలాగో బాధే ఉంటుంది. సో అలాగే మాకు కూడా ఉంటుంది. అంటే వేరే ఊరు వాళ్ళు వచ్చి మా దాంట్లో తింటున్నప్పుడు ఆ సంపాదన మా నుంచి పోతుంది అన్నప్పుడు మాకు కూడా బాధే ఉంటుంది. సో అందరూ బతకాలని కోరుకునే ఉద్దేశంలో హాసిని గారు ఉండేది తను. సో అక్కడ ఏం జరిగింది అనేది ఆధిపత్య పోరు గొడవలు చాలా జరిగాయి అక్కడ. కానీ ట్రాన్స్జెండర్ చంపించింది తనని అని చెప్పేసి అన్నప్పుడు మేము చాలా ఫీల్ అయ్యాము. అది దీనికి మేము చాలా వరకు ఖండిస్తున్నాం, ఇది తప్పే, అది ఆమె చేయడం అయితే అలేఖ్య గారు చేశారని చెప్పేసి అని మేము విన్నాము. అది మీడియాలో వచ్చింది. అది మాకు అసలు ఏం జరిగింది, ఎంతమందిని పెట్టి చంపించింది అవంతా కూడా మనం మీడియాలో చూసాము. ప్రాక్టికల్గా మాకైతే నిజంగా అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు. హాసిని గారు చాలా మంచి వ్యక్తే. కమ్యూనిటీ మెంబర్స్ అందరికీ న్యాయం కోసము రాయలసీమలో తను పోరాటం చేసింది, హక్కుల కోసం పోరాటం చేసింది, ఎంతగానో చేసింది. తను చేసే మానవ దృక్పథంతో అందరూ బతకాలనే కోరికతో తను చేసే ఆధిపత్యం పోరుతో విభేదాలు చంపడానికి దాకా వెళ్ళాయి అని చెప్పేసి అని ఆ రోజు చూసినప్పుడే మాకు అర్థమైంది. అంటే కొంచెం మాకు కూడా అనిపించింది ఆధిపత్య పోరు ఉండాలి. ఎలా అంటే మనకు మనం గొడవ పెట్టుకుని పరిష్కరించుకునే విధంగా ఉండాలి, కానీ చంపుకునే దాకా ఉండకూడదు అని చెప్పేసి అని మేము చాలా అదే అవుతాము. నిజంగా నేనైతే అది నేను సమాధానం చెప్పుకోలేకపోతున్నాను. అక్కడ ఇష్యూస్ అనేది అంత దారుణంగా ఉన్నాయి కాబట్టి అక్కడ వారికి అలా వెళ్ళిందేమో అని చెప్పి నాకు అనిపించింది. సో ఏదైనా సరే ఇట్లాంటి డిసిషన్ తీసుకోకూడదు అని చెప్పేసి అని నా ఆలోచన. ఏదైనా కూర్చొని మాట్లాడుకోవడం వల్ల పరిష్కారం జరుగుతుంది ఏదైనా కానీ. సో కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. సో హాసిని గారి మీద అలేఖ్య గారికి ఎందుకు అలాంటి డిస్టర్బెన్స్ జరిగిందో మాకైతే క్లారిటీ మాకు తెలియదు, మాకు ఏ విషయం కూడా. సో అక్కడ జరిగిన ఆ ఇష్యూ అనేది చాలా దారుణమైనది. మేమందరం కూడా షాకింగ్లో ఉన్నాం. ఇంకా అంటే ఇది నిజంగా ఇలా జరుగుతుంది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు మేము ఎవరం కూడా. అది మళ్ళీ మా దాంట్లో మా ట్రాన్సే ఇలా చేయించారు అని చెప్పేసి అనేసి నేను మీడియాలో రావడము, మేము చాలా కన్నీరు పెట్టుకున్నాము. హాసిని గారు ఎప్పుడు కూడా మాతోనే ఉంటారు, ఎందుకంటే రాష్ట్రాలు వేరైనా సరే మా కమ్యూనిటీ మాత్రం ఐకమత్యంగానే ఉంటాము. సో ఆధిపత్య పోరు వల్ల ఇలా జరిగిందని మేము అనుకుంటున్నాము. ఆధిపత్యం పోరు అనేది ఇది తన చావు కారణం అని చెప్పేసి అని తెలిసింది. సో కాబట్టి తన గురించి నేను ఇంకా ఎక్కువ ఏం మాట్లాడలేను, ఇంకా పూర్తిగా ఏమో రాలేదు కదా. సో కారణాలు ఇవి ఇవి అని చెప్పేసి అన్నారు. ఇంకా వెలువడి ఇంకా తెలుస్తాయి కదా బయటికి ఎలాంటి కారణాల వల్ల జరిగింది అసలు ఏంటి అనేది. సో హాసిని గారి ఆత్మ శాంతి చేయాలని కోరుకుంటున్నాము. సో అందరికీ ఒకటే మాట, మా ట్రాన్స్జెండర్స్కి అదేవిధంగా రాష్ట్రాల వారీగా ఉన్న వాళ్ళందరికీ నేనైతే నా పర్పస్లో యాజ్ ఒక ట్రాన్స్జెండర్ నేను ఒకటే చెప్తున్నాను, మనం అనేది ఐకమత్యంగా ఉంటామని ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఆధిపత్యం పోరు అనేది వచ్చినప్పుడు అది ఆ ఊరికి సంబంధించిన విషయాలు అక్కడ కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకొని అది మళ్ళీ జరగకుండా చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇలా చంపేదాకా వెళ్ళకూడదు అనేది నా యొక్క రిక్వెస్ట్ అది. ఎందుకంటే ప్రతి ఒక్కరం మనకు ఫ్యామిలీస్ ఉంటాయి, మనము అందరికీ ఆదర్శంగా నిలబడతామని చాలా మందికి మన మీద ఒక రెస్పెక్ట్ ఉన్నది. సో అక్కడ జరిగిన విషయం పట్ల పూర్తిగా క్లారిటీగా నాకైతే ఏం తెలియదు. చూసిన దాన్ని బట్టి నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. అంటే అక్కడ మీడియాలో చూసాం కదా, దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే.
మీకు హాసిని గారితో ఏమన్నా
ఉంది. అంటే నేను ఒక సోషల్ వర్కర్గా నేను వర్క్ చేసినప్పుడు నేను మేమిద్దరం ఢిల్లీలో కలిసాము ఒకసారి. సో ఢిల్లీలో మీటింగ్లో కలిసినప్పుడు తను చాలా నాతో ఫ్రెండ్లీగా మాట్లాడేది. అంటే నేను చేసే యాక్టివిటీస్ కానీ మన యూట్యూబ్ ఛానల్ వీడియోస్ చూసి చాలా బాగా చేస్తున్నావమ్మా అది ఇది అని చెప్పేసి అని నాకు చాలా బాగా సపోర్ట్ చేసింది. నాకే కాదు చాలా మంది తను చాలా సపోర్ట్ పర్సన్, తను ఓర్వలేక చేశారని చెప్పేసి నాకు అనిపించింది నిజంగా. తను చాలా మందికి అంటే ఎవరైతే ఎదగాలి అనుకున్న వాళ్ళకి తను వెనక ఉండి పుషప్ చేయడం, మీరు ఇలా ఉండండి అలా ఉండండి చెప్పేసి అనే వ్యక్తే తను. అది కొంచెం ఎందుకు అలా జరిగింది అనేది అయితే క్లియర్గా నేను ఎప్పటికీ చెప్తాను మీ అందరికీ కూడా. మాకైతే క్లియర్గా ఏం జరిగిందో అక్కడ తెలియదు. అది పోలీస్ వాళ్ళ డిపార్ట్మెంట్ పెడుతున్నారు కదా బయటికి విషయాలన్నీ కూడా. సో
టెంపుల్ కూడా వాళ్ళ విలేజ్లో టెంపుల్ కట్టించి,
టెంపుల్ కూడా కట్టించారు, తన సొంతూరులో టెంపుల్ కట్టించారు. టెంపుల్కి వెళ్ళి వస్తే ఈ యొక్క ఘటన జరిగింది.
మీ విలేజ్ ఎక్కడ, అసలు మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి చెప్పారా?
మా కుటుంబ నేపథ్యం అంటే చాలా మందికి తెలిసిందే. సో మాది వచ్చేసి వరంగలే, ప్రాపర్ వరంగల్. నాన్న వాళ్ళది అంతా హన్మకొండ, అమ్మ వాళ్ళది భూపాలపల్లి. సో నేను ఎక్కువ మేము భూపాలపల్లి పెరిగాను నేను, మా సొంతూరు హన్మకొండే. ఇప్పుడు మేమైతే హన్మకొండలోనే ఉంటున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా. అమ్మ చనిపోయారు, నాన్నగారు ఉన్నారు, తమ్ముడి బాధ్యత చెల్లి బాధ్యత కూడా నాదే. ఇప్పుడు
సరే, ఇప్పుడు మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను 10th అయిపోయిన తర్వాత నేను ట్రాన్స్లోకి వచ్చేసాను. నేను అంటే అప్పుడు నేను 10th చదువుకునే ముందే నాలో ఉన్న హార్మోనిక్ బ్యాలెన్స్ బయటకు వచ్చేసి, సో నేను ఒక అబ్బాయిని కాదు ఒక ట్రాన్స్ అని చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను. అంటే స్కూల్లో అవమానపడ్డాను, టీచర్స్ దగ్గర అవమానపడ్డాను, చుట్టుపక్కల ఫ్యామిలీస్ దగ్గర, ఇంట్లో ఫ్యామిలీస్ దగ్గర చాలా అవమానించేవాళ్ళు నన్ను. ఎప్పుడైతే వాళ్ళు ఎక్కడైతే స్టార్ట్ చేసినా స్టడీలో వెనకబడిపోయేదాన్ని. సో అవి నేను తట్టుకోలేకపోయేదాన్ని. నేను 10thలో నేను ట్రాన్స్ఫర్ చేంజ్ చేయడానికి బయటకు వచ్చేసాను.
10th. ఈ ట్రాన్స్ అసలు ఒక మామూలుగా అందరూ బాబులు ఎక్కనే పుడతారు, కానీ పెరుగుతున్న క్రమంలో ఎప్పుడు అది ఏ వయసులో మీకు తెలుస్తుంది? అది
ప్రతి ఒక్కరికి ఒక మైండ్ మెచ్యూర్ అయ్యే దశ అనేది ఒకటి ఉంటుంది అబ్బాయిలకి. సో మనము అంటే ఒక చేంజెస్ అవ్వడానికి ఒక మనకు 8th standing అని 7th standing మనం బయటపడతాం, ఒక అబ్బాయిలమని మనం బయటపడతాం, అది అందరికీ తెలిసిందే అది.
7.
సో అట్లా సిచ్యువేషన్లో మాకు బయటకు వస్తుంది ఫీలింగ్స్ అనేది. సో మాకు ఆ టైంలో అంటే మేము ఒక అబ్బాయి కాదు, ఆ టైంలో మాకు ఒక అమ్మాయిని చూసినప్పుడు ఆ అమ్మాయిలే రెడీ అవ్వాలి, ఆ అమ్మాయిలే చీర కట్టుకోవాలి, ఆ అమ్మాయిలే హెయిర్ పెంచుకోవాలి అనిపిస్తుంది. అబ్బాయిలను చూసినప్పుడు అరే ఇలాంటి అబ్బాయిని ఇష్టపడితే బాగుంటుంది కదా అన్న ఒక ఫీలింగ్ మాకు అప్పుడు అనిపిస్తుంది. సో అప్పుడే అర్థమవుతుంది మేము అబ్బాయిలం కాదు, ఒక జెండర్ చేంజ్ మాది అని చెప్పేసి అని. అప్పుడు
మరి అప్పుడు ఈ సొసైటీ ఏమో అంత మిమ్మల్ని అవమానకరంగా చూస్తుంది. అట్లాంటి అవమానాలు ఏమన్నా పడ్డారా మీరు?
చాలా పడ్డానండి. నేను చెప్పుకుంటూ పోతే కొన్ని చోట్ల చాలా ఉన్నాయి. నిజంగా ఎన్ని చోట్ల అవమానపడ్డానంటే ఫస్ట్ కుటుంబంలో బాగా ఎదుర్కొన్నాను. నాన్న కొట్టేవాడు అంతా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి నేను ఏ ఆడపిల్ల పని చేసినా వచ్చి మా నాన్న అనేవాళ్ళు ఏదో ఒక మాట, మా అమ్మని అనేవాళ్ళు ఏదో ఒక మాట. అమ్మ అర్థం చేసుకునేది, చెల్లి అర్థం చేసుకుని, నాన్న అర్థం చేసుకునేవాడు కాదు. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్కిరించే వాళ్ళే, ఏ చెక్కగాడు వస్తున్నారా, అదే 0.5 వస్తున్నారా అని చెప్పేసి అని అట్లా అనడం వల్ల నాకు అప్పుడు
10th బ్యాచ్లో వాళ్ళు ఎంతవరకు ఎదిగిరో నాకు తెలియదు, కానీ విజయ్ దేవరకొండతోటి కలవడం, సినీ యాక్టర్ను, మళ్ళీ అదే విధంగా సుమ గారి దగ్గర మీరు అవార్డు తీసుకోవడం అసలు ఎలా అనిపిస్తుంది?
సో నేను ఏది గర్వంగా ఫీల్ అవ్వను. దేవుడు మనకు అన్ని ఇచ్చినప్పుడు అది మనం రిసీవ్ చేసుకోవాలి. నిన్న వాళ్ళు అన్నారు కదా అని చెప్పేసి నేను ఇవన్నీ అందుకున్నాను కదా, ఎవరి టాలెంట్ వాళ్ళది అదే అనుకుంటాను తప్ప మనకు. సో వాళ్ళని ఎప్పుడు నేను నన్ను అవమానించడం తక్కువ నేను ఎప్పుడు చూడను. అవమానించడం తెలుసుకునే రోజు వస్తుంది, తెలుసుకునే టైం వస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. అదే నేను అనుకుంటాను తప్ప ఏదో నాకు అవన్నీ వచ్చాయి కదా నేను గర్వాన్ని ఎప్పుడు చూపించను. అది
ఈ అవార్డు సుమ గారి దగ్గర అవార్డు ఏందక్క అసలు మీరు?
అది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అవార్డు ఇచ్చారు. అది సోకియా వుడ్వాల్ అనేది ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు పిలిచి అవార్డ్స్ ఎంపిక చేస్తారు వాళ్ళు.
ఓకే,
సో దాంట్లో మన ఛానల్ ఎంపిక అయింది. దాంట్లో అది ఏంటంటే సుమా గారి చేతుల మీదకి వెళ్ళి నేను అవార్డు తీసుకుని నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ వాళ్ళందరూ కూడా ఒక ట్రాన్స్జెండర్ లైఫ్ స్టైల్ గురించి వాళ్ళు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఆ ప్రైజ్ తీసుకునే ముందు అక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఈ అమ్మాయి ఒక ట్రాన్స్జెండర్ ఛానల్ ఇది, వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వీళ్ళ సాంప్రదాయాలు ఎలా ఉంటాయి, వీళ్ళ పద్ధతులు ఎలా ఉంటాయి, అన్నీ కూడా ఈ ఛానల్లో ఉంటాయి, మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సుమా గారు స్టేజ్ మీద నన్ను ఏమన్నారంటే, నేను చాలా మందిని చూశానమ్మా, కానీ ఒక ట్రాన్స్జెండర్ ఇన్ఫ్లుయెన్సర్గా నిన్ను మాత్రమే చూశానమ్మా అని చెప్పేసి అన్నప్పుడు ఆ రియల్లీ నిజంగా నాకు ఒక హ్యాపీనెస్ అనిపించింది. అది నేను నిజంగా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఇది విజయ్ దేవరకొండ గారితో ఎందుకు మీరు కలిసి?
సో విజయ్ దేవరకొండ సార్ని కలవడం గల ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఏంటంటే, లాక్డౌన్ సిచ్యువేషన్లో అందరం ఇంటి వరకే పరిమితం అయిపోయాం మనము. సో మేము కూడా ఇంటి వరకే పరిమితం అయ్యాము అప్పుడు. మా జీవనాధారం బెగ్గింగ్ తప్ప ఎలాంటి ఆధారం లేదు, మీ అందరికీ తెలిసింది. మాకు తెలియదు సడన్గా ఇవన్నీ లాక్డౌన్ అయిపోతాయి అని చెప్పి ఆ ఒక్కరోజే కావచ్చు అనుకున్నాము. 1 month 2 months ఇంటి వరకే పరిమితం అయిపోయాము. సో మాకున్న ఖర్చుల నిమిత్తం రోజుకు రోజు ఖర్చులు అయిపోతాయి మాకు. సో ఇమీడియట్గా మేము ఏం చేస్తామంటే, నేను అప్పుడు కొంచెం సోషల్ మీడియా యాక్టివ్గా ఉండేదాన్ని, ఎవరెక్కడ సపోర్ట్ చేస్తారా అని చెప్పి గూగుల్లో సర్చ్ చేసినప్పుడు విజయ్ దేవరకొండ ఫౌండేషన్ ఒక లింక్ వచ్చింది అందులో. సో ఆ లింక్ ఓపెన్ చేసి నేను అందులో గ్రాసరీస్ ఇస్తున్నామని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు అందులో. సో అది క్లిక్ చేశాను, దాంట్లో ఫామ్ ఫిల్అప్ చేశాను, నా నేమ్ అండ్ వాళ్ళు అక్కడ అడిగారు అక్కడ ఎందుకు ఈ పర్పస్ ఎందుకు అడుగుతున్నారు మీరు ఇక్కడ అన్నప్పుడు, I'm Sneha, నేను ఒక ట్రాన్స్జెండర్ అని, నా జీవనాధారం వచ్చేసి నా బెగ్గింగ్ తప్ప ఎలాంటి ఆధారం లేదు సార్. సో మాకు నిత్యావసరాలకు మాకు చాలా అవసరం మాకు అని చెప్పేసి అన్నప్పుడు 24 అవర్స్లో మనకు మీ మెసేజ్ వస్తుంది అని చెప్పేసి అన్నారు వాళ్ళు. కానీ మాకు వితిన్ నాకు 16 నిమిషాలు ఏమో కాల్ వచ్చింది నాకు. So I'm really happy. Call చేసి సో మీరు ఇమీడియట్గా వెళ్ళి షాప్కి వెళ్ళి సరుకులు తీసుకుని సంబంధించిన ఫోన్పే నెంబర్ మాకు పంపించండి అన్నారు. I'm really hats off, నిజంగా చెప్తున్నాను. మేము సార్కి సెల్యూట్ చేస్తున్నాము. ఆ టైంలో మమ్మల్ని ఎవరు కూడా ఆదుకోలేదు. అంటే వచ్చి ఒక పూట భోజనం పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు, కానీ అది ఆ పూటకే సరిపోచుకునే వాళ్ళు. అంటే వచ్చి ఒక పూట భోజనం పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు, కానీ అది ఆ పూటకే సరిపోచుకునే వాళ్ళు. మళ్ళీ గడవడం కూడా సమయం కావాలి కదా. సో మాకు నెలకు సరిపడే సరుకులు నాకే కాదు 16 మంది ట్రాన్స్జెండర్కి సార్ హెల్ప్ చేశారు.
ఓకే.
ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే నేను నా ఫ్యామిలీని చూసుకునేదాన్ని. అప్పుడు నేను ఇంటికి వెళ్ళే సిచ్యువేషన్ కూడా లేదు అసలు యాక్చువల్లీ. ఎందుకంటే బయటికి టైమింగ్స్ పెట్టారు వాళ్ళు, బయటికి పోవద్దని ఒక టైమింగ్స్ పెట్టేశారు. అప్పుడు మొత్తానికి ఇటువరకు మనకు 1 అవర్ టైం ఇచ్చేవాళ్ళు. ఆ 1 అవర్ నేను మా ఇంటికి వెళ్ళొచ్చేదాన్ని, కాకపోయేదాన్ని. సో నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అప్లై చేపిస్తే కూడా సార్ వాళ్ళు వెంటనే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ చేశారు, మా కుటుంబ సభ్యులకు కూడా. మా ఫ్యామిలీ మెంబర్స్ నిజంగా పెట్టినప్పుడు నేను చాలా ఏడ్చాను. ఎందుకంటే ఈ రోజులలో ఎవరు కూడా అంత సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఒక సినిమా హీరో అయ్యండి తను అంత స్థాయిలో ఉండి కూడా నేను ఉన్నాను ఒక భరోసా కల్పించి మా ఫ్యామిలీ మెంబర్స్కి తను హెల్ప్ చేయడం అనేది నిజంగా నేను ఎప్పుడూ మర్చిపోను. మళ్ళీ మీ యొక్క ఇంటిలో దొరకడం నేను సార్కి హార్ట్లో thanks చెప్తున్నాను. ఎందుకంటే నేను నా కోరిక ఉండే సార్ని కలవాలి, thanks చెప్పాలని చెప్పేసి అనేసి. సో ఆ టీం మెంబర్స్ చెప్పారో తెలియదు నాకు తెలియదు, కానీ నేను హార్ట్లో thanks చెప్పాలని చెప్పేసి అని ఆహాలో ఒక షో, ఇండియన్ ఐడల్ షో వచ్చినప్పుడు నన్ను తను గెస్ట్కి వచ్చిన నన్ను అక్కడికి పిలిపించారు. సో వెళ్ళి నేను సార్ thanks చెప్పి సార్ సెకండ్ ఇచ్చి ఎమోషనల్ బాగా అయిపోయాను అక్కడ. ఎందుకంటే కళ్ళ ముందు ఆ వ్యక్తి కనబడి మనకు ఆనందం వేరే ఉంటుంది కదా. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్ ఇప్పటికి. సో నేను ఇప్పుడు విజయ్ దేవరకొండ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మెంబర్ని ఇప్పుడు, అంతే.
ఓకే. మీరు ఒక అబ్బాయిని అడాప్ట్ చేసుకొని వారు పెంచుతున్నారని తెలిసింది. అసలు ఎందుకు అడాప్ట్ చేసుకున్నారు మీరు?
చెప్పారు కదా ఇందాక మీకు, మీరే అన్నారు మీకు పిల్లలు పుట్టారు కదా, మీకు లైఫ్ ఎలా, అబ్బాయిలు మీ దగ్గరకు వచ్చి ఇష్టపడవచ్చా అని చెప్పేసి అన్నారు. సో నన్ను ఒక అబ్బాయి ఇష్టపడకపోయినా సరే పిల్లల్ని అడాప్ట్ చేసుకున్న ఆలోచన మా అందరికీ ఉంది. సో మా ఫ్యామిలీలో ఒక అబ్బాయిని అడాప్ట్ చేసుకున్నాను. సో అబ్బాయి ఇప్పుడు 10th class. నేను చిన్నప్పుడే అడాప్ట్ చేసుకున్నాను, మా ఫ్యామిలీ వాళ్ళ అబ్బాయి తను. సో తన పూర్తి ఒక బాగోగులంతా కూడా నా బాధ్యతే, తన చదువు, తన బాధ్యత, తన యొక్క పెళ్ళి అంతా కూడా నాది. సో ఆ అబ్బాయిని ఇప్పుడు నన్ను అమ్మానే పిలుస్తాడు. ప్రతి చోట కూడా ఆ అబ్బాయికి నేను ఒక తల్లి ఏ విధంగా అయితే తనకు గౌరవంగా బ్రతికే విధంగా ఇవ్వాలో అదే విధంగా నేను కల్పిస్తాను అబ్బాయికి.
మీరు మ్యారేజ్ చేసుకున్నారా?
లేదండి.
ఎందుకు? మీరు చూడడానికి బాగున్నారు, అసలు మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడతారు. నార్మల్గా నార్మల్ అమ్మాయిలు ఎక్కడ ఉన్నారు.
ఎలా ఉన్నా ఇష్టపడడానికి అందం అనేది కాదు. సో నాకు ఒక లవ్ స్టోరీ ఉండే. సో ఆ లవ్ స్టోరీ ఏమైందంటే, అతనికి వెళ్ళి నేను చెప్దామని లోపే తన పెళ్లి కార్డు పట్టుకొని నా ముందుకు వచ్చేసాడు. సో పెళ్లి చేసుకున్నాడు కాబట్టి మనం డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి నేను డైవర్ట్ అయిపోయాను. నాకు మనసు ఉంటుంది, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, నాకు కోరికలు ఉంటాయి. సో నాకు అంటే నాకు నచ్చిన అబ్బాయి కొంచెం క్వాలిటీస్ కలిగిన అబ్బాయి కావాలని I'm waiting. అట్లా అని చెప్పి మీరు పెట్టకండి. అంటే ఏంటంటే వాడు కోసం ఎదురు చూస్తున్న ట్రాన్స్జెండర్ స్నేహ అని చెప్పేసి పెట్టకండి ఇక్కడ కూడా. నేనేమంటున్నానంటే నాకు కొంచెం ఫ్యామిలీ బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను అది కొంచెం మైండ్లో పక్క పెట్టేసుకున్నాను. సో నాకు నచ్చిన అబ్బాయి కనుక నా ముందుకు వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా నాకు నా లైఫ్కి కానీ నా ఫ్యామిలీకి కానీ నేను ఉన్నానని చెప్పి ఒక భరోసా కల్పించి నన్ను ముందుకు నడిపించి నువ్వు ముందుకెళ్ళి నీ వెనక నేను ఉన్నాను ఒక అబ్బాయి కనుక అవకాశం కలిపి తప్పకుండా నేను అబ్బాయిని ఇష్టపడి రెడీగా ఉన్నాను. నేను ఇష్టపడ్డ అబ్బాయి ఒక 2 years అబ్బాయిని ఇష్టపడ్డాను, కానీ నేను ఎప్పుడు ప్రపోజ్ చేయలేదు తనకి. సో తను నన్ను కొంచెం కేరింగ్గా చూసుకోవడము, ఎక్కడికైనా జాగ్రత్త అని చెప్పడం అవి చూసుకుని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తను ఎప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఇక ఓకే తనంటే ఇష్టం అని చెప్పేద్దాం అనుకున్నప్పుడు నాకు తన పెళ్లి కార్డు వాట్సాప్లో పంపించాడు. I'm shocking. అప్పుడు నేను ఒక 2 days ఏం మాట్లాడలేకపోయాను. సో తను పెళ్లి చేసి తను హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. సో వాళ్ళు ఇప్పుడు హ్యాపీగానే ఉన్నారు. నేను అంటే నాకు ఇష్టపడ్డ అబ్బాయి అలా అయిపోయాడు. సో ఇంకా వేరే వాళ్ళు ఏమైనా దొరుకుతారా అంటే మంచి లైఫ్లో నాకు సపోర్ట్ చేసే అబ్బాయి కోసం I'm waiting అంతే. అట్లా అని చెప్పి మీడియా ముందు వచ్చి కూర్చొని మా అతని రూల్ ఏం లేదు అలా అని చెప్పి తన ఫ్యామిలీని వద్దనుకుని నాతో ఉండాల్సిన రూల్ ఏం లేదు. తన ఫ్యామిలీతో ఉండి నన్ను కూడా హ్యాపీగా చూసుకునే అబ్బాయి I'm ready.
ట్రాన్స్ వాళ్ళు చనిపోయిన తర్వాత వారిని ఏదో కొట్టుకుంటా చెప్పులతో కొట్టుకుంటా తీసుకెళ్తారని చెప్పేసి నేను విన్నాను అది.
సో ఇది చాలా వరకు నేను విన్నాను, నేను కూడా బయట చాలా మంది అన్నారు కూడా, మీరు చనిపోయిన తర్వాత చెప్పులతో కొట్టుకుని తీసుకెళ్తారు, అర్ధరాత్రి కూడా దహన కార్యక్రమాలు చేస్తారు మీ బాబీ అని చెప్పేసి అన్నారు. వాస్తవానికి అది వెనకటి పురాతనంలో అలా ఉండేదేమో మాకు తెలియదు, అలా చేసేవాళ్ళేమో మాకు తెలియదు. ఒక సాంప్రదాయ ప్రకారంగా ఒక పుణ్యస్త్రీ చనిపోతే ఎలా తీసుకెళ్తారో మమ్మల్ని అలాగే తీసుకెళ్తారు. మేము చనిపోయినప్పుడు మమ్మల్ని ఉదయం పూటనే దహన కార్యక్రమాలు చేస్తారు. అండ్ ఒక పుణ్యస్త్రీ చనిపోయినప్పుడు ఎలా తీసుకెళ్తారో మమ్మల్ని అదే విధంగా తీసుకెళ్తారు. మమ్మల్ని చుట్టుపక్కల కూడా మా పాడ మోస్తారు. ఒక ట్రాన్స్జెండర్స్గా చుట్టుపక్కల కూడా మా పాడ మోస్తారు. మాకు దహన కార్యక్రమం అయ్యేటప్పుడు అవంతా చేసేవాళ్ళు ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి చనిపోయినప్పుడు ఎలా చేస్తారో అందరు అక్కడ మాకు అలాగే చేస్తారు. మా దాంట్లో కూడా 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు దినాలు అని పాటిస్తాము, నెల మాసకము, 3 నెలల మాసకము అవన్నీ కూడా చేస్తాం మా దాంట్లో. సో ఇది అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేది మాకు తెలియదు, పురాతనాలు చేసేవాళ్ళేమో మాకు తెలియదు ఈ విషయం. అయితే ఒక హిజ్రా చనిపోయినప్పుడు ఎలా తీసుకెళ్తారు, ఒక పుణ్యస్త్రీ చనిపోయిన ఎలా తీసుకెళ్తారు, అలా తీసుకెళ్తారు. మీకు ఇంకో విషయం క్లారిఫికేషన్ ఇస్తున్నాను. హిజ్రా చనిపోయినప్పుడు కొన్ని మతాల వారీగా కూడా మా దాంట్లో, అంటే ఇప్పుడు నేను ఒక హిందువుని, నన్ను హిందూ సాంప్రదాయ ప్రకారం చేసేవాళ్ళు చేస్తారు అట్లాగా. ఇప్పుడు మా దాంట్లో క్రిస్టియన్స్ ఎవరైనా చనిపోయి, మా దాంట్లో మేము కుల మతాలని మేము గౌరవిస్తాం. మేము మా దాంట్లో ఒకవేళ క్రిస్టియన్గా చనిపోయిన అమ్మాయి, క్రిస్టియన్స్ ఉన్న అమ్మాయి చనిపోతే కనుక ఒకవేళ తను ఆ ప్రకారంగానే మేము తీసుకెళ్తాం. ఎందుకంటే తనకు అప్పుడు రెస్పెక్ట్ మేము ఇవ్వాలి కంపల్సరీ. ముస్లిం ఆచరణలో కనుక చనిపోతే ఒకవేళ తన ముస్లింలో అంటే అది ఓ మస్తు డబ్బులు కట్టడం ఏదో ఉంటుందంట దాంట్లో. మా దాంట్లో ఇద్దరు ముగ్గురు అలా కట్టారు మా దాంట్లో. మేము ఆ ప్రకారంగానే చేస్తాం మేము అది.
మీ యూట్యూబ్ ద్వారా మీ సంపాదన ఎంత వస్తుంది?
ఓ 100 కోట్లు అనుకోండి.
100 కోట్లు. 100 కోట్లు అయితే ఇట్లా ఉండరు మీరు.
ఏంటండి మరి మీరు యూట్యూబ్లో ఎంత వస్తుందో మీకు తెలుసు, ఎందుకంటే వ్యూస్ బట్టే మనకు వస్తుంది. సో ట్రాన్స్జెండర్ ఛానల్ కాబట్టి అది ఆచితూచి వచ్చే వ్యూస్ అనే విషయం మీకు తెలుసు. దాంట్లో వచ్చే సంపాదన మనకి ఎడిటింగ్కి, మన వ్యూస్కి, మన వీడియో షూట్ చేయడానికి, ఎడిటర్కి, అన్నిటికీ వాటికే పోతే ఆ విషయం మీకు తెలుసు. జీవనాధారం వచ్చేసి నేను ఇప్పటికీ కూడా బెగ్గింగ్కి వెళ్తానంటే షాప్ ఓపెనింగ్స్ కానీ, పిల్లలు పుట్టిన గృహప్రవేశాలకి, పిల్లలకి నేను కూడా వెళ్తాను అక్కడికి. సో ఆ సంపాదనతో నా కుటుంబాన్ని, నా కమ్యూనిటీతో నేను ఉంటాను అంతే.
Thank you అక్క, ధన్యవాదాలు. మేము అడగగానే మీ సమయాన్ని, మీ అమూల్యమైన సమయాన్ని మాకు ఇచ్చి మాతో మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. మీకు ఎన్నో ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా చూసినా మీరు ఎంతో బిజీ ఉన్నారు, అయినా సరే మా కోసం మీ టైంని వెచ్చించి మాతో మాట్లాడినందుకు మీకు నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you so much అండి. మీ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అండ్ మా ట్రాన్స్జెండర్ ఆశీస్సులు మీ అందరికీ ఎప్పటికీ ఉంటాయి. And thank you so much మీరు ఇక్కడ దాకా వచ్చినందుకు మీకు thank you.
ఇదండి ఈరోజు మనం ట్రాన్స్జెండర్ స్నేహ గారిని మనం ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచు, అదేవిధంగా అక్కను కూడా మనం ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాము. అందరికీ నమస్కారం.